ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి విషయం ఉపనిషత్తుల్లో అసలు సృష్టి యొక్క మూలం గురించి, అసలు పుట్టుకు సంబంధించినటువంటి విషయాలను గురించి, అంతేకాకుండా మనకి పంచభూతాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట ఒక వ్యక్తి కానీ ఒక జీవి అనేది కానీ పుట్టటానికి జరిగేటువంటి ప్రాసెస్ ఏంటి అనేటువంటి విషయం గురించి ఉపనిషత్తుల్లో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆకాశతత్వం ప్రాణశక్తితో కలిసినప్పుడు వాయువుగాను, వాయువు ప్రాణశక్తితో కలిసినప్పుడు అగ్నిగాను, అగ్ని ప్రాణశక్తితో కలిసినప్పుడు జలముగాను, జలము ప్రాణశక్తితో కలిసినప్పుడు భూమిగాను ఏర్పడటం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఒక వ్యక్తిని తీసుకుంటే వ్యక్తిలో మొట్టమొదట ఏర్పడేది ఏంటంటే ఆకాశతత్వం ప్రాణశక్తి కలిసి ఫస్ట్, తర్వాత వాయువు ఏర్పడుతుంది. వాయువు ప్రాణశక్తి కలిసి అగ్నిగాను, ఇవన్నీ ప్రాసెస్లు కలిసి భూమిగా ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు మనకి పిండం అనేది ఏర్పడటం అనేది జరుగుతుంది. అంటే దానికి మనకి భూతత్వానికి మూలమైనటువంటి విషయం ఏంటంటే భూతత్వం అనేది ఒక అన్ని ఉన్నటువంటి ఈ పంచభూతాలన్నింటిలోకెల్లా భూతత్వం అనేది చాలా స్ట్రాంగ్. స్ట్రాంగ్ అంటే మనకి ఒక ఆకారాన్ని కలిగించేది, మనకి కంటి చూపుకి ఒక వస్తువులాగా కనిపించడానికి కారణమయ్యేటువంటి స్థితి అనేది భూతత్వానికి సంబంధించినటువంటి లక్షణాలు అవి. ఆ భూతత్వం అనేది ఏర్పడిన తర్వాత ఈ పిండం అనేది ఏర్పడటం అనేది జరుగుతుంది. అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఇక్కడ చాలా మంది మనకి భూతత్వానికి సంబంధించిన దాంట్లో భూతత్వం అనేది దాంట్లో భూతత్వం ఒక్కటే ఉన్నదండి. దీంట్లో మనకి భూతత్వం ఆ భూతత్వం అనేది భూతత్వంగా ఉండటానికి అంటే ఈ మనకి బాడీ అనేది ఎలాగా గట్టిగా తగులుతుంది, మనకి స్పర్శకి గట్టిగా తెలుస్తుంది అంటే ఇది భూతత్వానికి సంబంధించింది. ఎముకలు అవ్వచ్చు, లేకపోతే దీంట్లో ఉండేటువంటి మాంసం అవ్వచ్చు, చర్మం అవ్వచ్చు, ఇవన్నీ కూడా భూతత్వానికి సంబంధించినవి. అయితే దీంట్లో కేవలం భూతత్వం ఒక్కటే ఉందా? కాదు. దీంట్లో ఆకాశం అనేది, ఆకాశతత్వం అనేది పది శాతం, వాయుతత్వం అనేది పది శాతం, అగ్నితత్వం అనేది పది శాతం, జలతత్వం అనేది పది శాతం దీంట్లో ఉంటాయి దీంట్లో ఉంటాయి ఈ పది పది శాతాలుగా మనకి దీంట్లో చాలా మందికి ఇంకొకటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది దీనికి ఒక్కదానికే ఆపాదించబడేటువంటి విషయం కాదు. ఎందుకంటే మనకి భూతత్వం అనేది అనుభవం కావటానికి అరవై శాతం అత్యధిక శాతం మనకి భూతత్వం ఉండటం వల్ల, భూమి అనేది ఎక్కువగా డామినెన్స్ ఉండటం వల్ల ఆ తత్వం అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడైతే మళ్ళీ ఆకాశతత్వానికి వచ్చేటప్పటికి ఆకాశతత్వంలో కూడా సిక్స్టీ పర్సెంట్ ఆకాశతత్వం ఉంటుంది, అప్పుడు భూతత్వం టెన్ పర్సెంట్ ఉంటుంది, వాయుతత్వం టెన్ పర్సెంట్ ఉంటుంది, అగ్నితత్వం టెన్ పర్సెంట్ ఉంటుంది, జలతత్వం టెన్ పర్సెంట్ ఉంటుంది. ఇక్కడ విషయం అర్థమైందండి. మనకి భూతత్వం అరవై శాతం ఉన్నప్పుడు మిగిలిన అన్ని టెన్ టెన్ పర్సెంట్ చొప్పున ఉన్నాయి. ఆకాశతత్వం ఆకాశతత్వం ఉన్నప్పుడు ఆకాశతత్వంలో మిగిలిన తత్వాలన్నీ టెన్ టెన్ పర్సెంట్, వాయుతత్వం ఉన్నప్పుడు మిగిలిన మిగిలిన పంచభూతాల్లో మిగిలిన భూతాలన్నీ కూడా టెన్ టెన్ పర్సెంట్. అలాగా ఎందుకంటే ఇప్పుడు జలతత్వం ఉంది, జలతత్వంలో సిక్స్టీ పర్సెంట్ జలతత్వం ఉండబట్టి అది మనకి జలంలాగా కనపడటం అనేది జరుగుతుంది, స్పర్శ కూడా తెలవటం అనేది జరుగుతుంది. దాంట్లో భూతత్వం లేదా అంటే దానికి కనిపించేటువంటి ఆకారం ఏంటి, అది భూతత్వానికి సంబంధించింది. మనం యాక్చువల్గా మీరు ఆ నీళ్లలో చేయబెట్టినప్పుడు చల్లగానో వేడిగానో మనకి స్పర్శకి తెలుస్తుంది. అది దేనికి సంబంధించింది? అది అగ్నితత్వానికి సంబంధించింది. మనకి ఇప్పుడు జలం అనేది స్పర్శ తెలుస్తుంది, స్పర్శ తెలవటం అనేది దేనికి సంబంధించింది? వాయుతత్వానికి సంబంధించింది. ఇలాగా ప్రతి దానికి సంబంధించినటువంటి తత్వం కూడా ప్రతి ఒక్క పంచభూతంలో కూడా ఉంది. కానీ అది ఏదైతే ఎక్కువ శాతం ఉందో అది ఆ పంచభూతాలలో ఆ ఆ తత్వానికి సంబంధించి, భూతత్వం ఎక్కువగా ఉంటే అది భూతత్వానికి సంబంధించి డామినెన్స్ ఉన్నట్టుగాను. ఇప్పుడు మనకి శరీరం ఉంది, ఇది స్పర్శకి తెలుస్తుంది, దీనికి ఆకారం ఉంది, దీంట్లో భూతత్వానికి సంబంధించింది ఉంది. మనం శ్వాసిస్తున్నాం, శ్వాసలో మనకి భూ వాయుతత్వానికి సంబంధించి అరవై శాతం ఉంటుంది. మిగతా మిగతా ఉన్నటువంటి జలతత్వం కానీ వాయు జలతత్వం కానీ ఆకాశతత్వం కానీ అగ్నితత్వం కానీ భూతత్వం కానీ టెన్ టెన్ పర్సెంట్ ఉండబట్టి వాయువు యొక్క డామినెన్స్ ఎక్కువగా ఉండబట్టి ఆ వాయుతత్వమే ఎక్కువగా అనుభవంలోకి రావటం జరుగుతుంది. దాన్నే ముఖ్యంగా ఆ తత్వానికి ఆ పేరు పెట్టడం అనేది జరుగుతుంది. ఓకే, అంటే మనకి ఇక్కడ ముఖ్య చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం సాధనలో చేసేటువంటి ప్రక్రియ, సాధన చేసేటువంటి ప్రక్రియలో యాక్చువల్గా భూతత్వానికి సంబంధించి అంటే చాలా మెటీరియలిస్టిక్గా మనిషి ఉండటం అనేది జరుగుతుంది. అంటే మనకు అనుభవం అయ్యేటువంటి విషయాలు, దేనికి ఇంద్రియాలకు అనుభవం అయ్యేటువంటి విషయాల గురించి ఈ భూతత్వం, జలతత్వం, అగ్నితత్వానికి సంబంధించినటువంటి ఈ మూడు తత్వాలకు సంబంధించి ఎక్కువ మనిషి స్టార్టింగ్ స్టేజెస్ లో అనుభవం పొందడం అనేది జరుగుతుంది. మనం ఎప్పుడైతే క్రియాయోగ లాంటి సాధనలు చేయటం సూక్ష్మమైనటువంటి స్థితికి వెళ్ళిన కొద్దీ ఈ తత్వాలు దాటుతూ భూతత్వం, జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం, ఈ ఆకాశతత్వం దాకా వెళ్ళేటప్పటికి మనకి మన యొక్క ఎగ్జిస్టెన్స్ అంటే మన యొక్క నిజమైనటువంటి స్థితి అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనం ఏం చేసాము, పంచభూతాల్లో నాలుగు భూతాలు ఈ వీటిని దాటి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే ఆకాశతత్వం. ఈ ఆకాశతత్వం ఏంటంటే ఆ స్పేస్. ఈ స్పేస్ ఏంటంటే ఖాళీగా ఉన్నటువంటి స్థితి అనుభవం అవటం జరుగుతుంది. ఈ ఖాళీ అంటే లోపల ఏమీ లేదు, మౌనం అంతే. ఆ అనుభవాన్ని చెప్పడం కుదరదు. మౌనాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం అంటే అది అబద్ధం అవుతుంది కదా. అంటే ఈ స్పేస్ లో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఈ స్పేస్ లోనే, ఈ ఆకాశతత్వంలోనే మనకి ఈ స్థిరపడినప్పుడు చైతన్యం, మనకు సంబంధించినటువంటి చైతన్యం, ఆత్మ అనండి, చైతన్యం అనండి, కాన్షియస్ అనండి, ఏదైనా అనండి, అది మనకి అనుభవం అవటం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఆకాశతత్వాన్ని చేరతామో అప్పుడు ఆ మా సోల్కి సంబంధించినటువంటి కాన్షియస్ అనేది మనకు అనుభవం అవటం జరుగుతుంది. అన్ని దుఃఖాల నుంచి బయటపడటం జరుగుతుంది. దుఃఖాలన్నిటికీ మూలం ఏంటి? మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. వాయువు కదలటం వల్ల దుఃఖం దేని వల్ల జనిస్తుందంటే వాయువు కదలటం వల్ల మనస్సు చెలిస్తుంది. మనస్సు చెలించబట్టి రకరకాలైనటువంటి కోరికలు కోరటం, రకరకాలైనటువంటి కోరికలు కోరిన తర్వాత దాటి నుంచి దుఃఖాలు కొని తెచ్చుకోవటం, ఇది జరిగేటువంటి విషయం. ఎప్పుడైతే మీరు ఆకాశతత్వాన్ని ఎప్పుడైతే డామినెన్స్ గా ఉంటుందో దాంట్లో ఆటోమేటిక్ గా మనకి ఈ చైతన్యం అనేది ఎప్పుడైతే అనుభవం అవుతుందో ఈ కింద ఉన్నటువంటి తత్వాలన్నీ నేను కాదు అనేటువంటి అనుభవం కలుగుతుంది. మాయ నుంచి బయటపడేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇది సాధనలో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే మనం ఈ తత్వాలన్నింటినీ దాటి తత్వాతీతమైనటువంటి త్రిగుణాతీతమైనటువంటి స్థితిని చేరటమే వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. నెక్స్ట్ వీడియోలో ఇంకా మరిన్ని పంచభూతాలకు సంబంధించినటువంటి మరి మరిన్ని విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసుల కోసం పైన ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.